నమస్కారం ప్రజలారా. జగనన్న ఏ విధంగానైతే రెండు వేల పంతొమ్మిదిలో చిన్నాయన మర్డర్ కేసు జరిగినప్పుడు ఏ విధంగా అయితే ప్రజల్ని నమ్మిగలిగినాడో, ఏ విధంగా నటన రక్తి కట్టించినాడో, అదే విధంగా ఈరోజు కూడా అన్న అయితే రక్తి కట్టించినాడు. రాత్రి ఎక్కడ తిరుమలలో జరిగినటువంటి ఘటనలో ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల పరామర్శకు పోయినట్టు పోయి పోయి వాళ్ళను పరామర్శించిన అనంతరం ప్రెస్ మీట్ పెట్టి ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు, ఏ విధంగా ఆయన నటన రక్తి కట్టించినాడు అనేది మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మనకు, మన పార్టీకు, మన నాయకులకి, మన కార్యకర్తలకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా కూడా SeemaRaja అనేవాడు తప్పకుండా మెడలో కండువా వేసుకొని అయితే మీ ముందుకైతే వస్తాడనేది మీకు అందరికీ తెలుసు. అందులో భాగంగానే ఏం మాట్లాడినాడు అనేది కూడా విందాం.
కాన్వాయ్ని అడ్డుకున్నారు, మీరు నడుచుకొని వచ్చారు అని కానీ పోలీసులు ఏమాత్రం
ఎంత దారుణమైన
సీఎం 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 అని ఆడగడ అరిచేది ఏందయ్యా? ఇప్పుడు బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళను చూసేదానికి పోయినప్పుడు కూడా ఈ దరిద్రమైంది. సరే, మనం ముఖ్యమంత్రి అయ్యేట్టుగా ఉంటే మనకు పదకొండు స్థానాలే ఎందుకు ఇచ్చారు? నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు తీసి ఎందుకు ఈ అవలే మాటలు? అరసండి అరసండి అని ఈ పక్కన వేసుకోవచ్చిన మందంతా ఎవరైతే తిరుపతి చిత్తూరు జిల్లాకు సంబంధించి ముఖ్య నాయకులు, ప్రముఖ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ ముఖ్య నాయకులందరూ ఈ లఫులందరినీ, ఈ బఫున్లందరినీ తీసుకొచ్చి ఆడికి తీసుకొచ్చి ఆడ ఆ విధంగా చేయాల్సినటువంటి అవసరం ఏముండదు అంటా నేను. నా పాయింట్ అది. అది వేరే మీటింగ్ అయితేనో లేదంటే ఇంకొకటి అయితేనో ఓకే, నేను కూడా అంటా.
ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఎంత దారుణమైన పరిస్థితి అంటే నేను నేను ఇక్కడికి వస్తానని, నేను ఇక్కడికి వచ్చి ఈ జరిగిన విషయాలన్నీ నేను ప్రజలకు చెప్తానని, చెప్పకూడదు అని చంద్రబాబు నాయుడు గారు ఎంత దారుణమైన స్థాయికి దిగజారిపోయినాడు అని అంటే వక్రీకరించేందుకు, తప్పుదోవ పట్టించేందుకు పేషెంట్లను కూడా నేను రాకమునిపే కొంతమందిని పేషెంట్లను కూడా ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసే కార్యక్రమాలు కూడా చేశాడు. అంతటి
ఇదే నటనే వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు జరిగినటువంటి నటన ఏంటంటే, బాబాయిని బాత్రూంలోకి లాక్కొని పోయి గొడ్డలతో నరికి కమెంట్ కొట్టుకొని ఆ తర్వాత గుండెపోటుగా చిత్రీకరించేటువంటి క్రమంలో ఇదని అదని ఏ విధంగా అప్పుడు నటన చూడండి, ఇప్పుడు నటన చూడండి మీరు. ఎందుకంటే నా దగ్గర అంత వీడియో లేదు, నా దగ్గర నాకు అంత ధమాకు లేదు, నేను అంగుట్టి గాడిని, ఎంతసేపటికి అన్న కోసం పనిచేసేటువంటి వ్యక్తిని తప్ప మాది మేమెత్తి బయట చెప్పుకోలేం కదా. ఇదే నటనే ఇదే నటనే రెండు వేల పంతొమ్మిదిలో మనకు నూట యాభై ఒక్క స్థానాలు రావడానికి గల కారణం ఏంటంటే ఇదే నటనే కదా. శతఘాతులను పక్కకు పంపించి నన్ను రానీకుండా అడ్డుకొని పోలీసులను అడ్డం పెట్టి చెప్పు, ఇంకా నువ్వు నువ్వు చెప్పాలా, నేను ఖచ్చితంగా వీడియో పూర్తిగా విశ్లేషణ చేస్తా, మీరు కూడా చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా అయితే తెలియజేయండి.
కూడా చేశాడు. అంతటి దారుణమైన పరిస్థితులు మీరు అంతా సాక్షులు దానికి.
ఆ,
పేషెంట్లు పేషెంట్లు చాలా మంది మేము పోము, మా పరిస్థితి ఇంకా బాగలేదు, మమ్మల్ని ఎక్కడికి పంపిస్తా ఉన్నారు, మేము ఎందుకు పోవాలి అని చెప్పి భీష్మించుకొని హాస్పిటల్లో ఉండిపోయినారు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
నన్ను హాస్పిటల్కి రానీకి దానిలో ఈ పేషెంట్లను పంపించేదానికోసం, ఇక్కడ నుంచి లేకుండా చేసేదానికోసం, పంపించేదానికోసం నన్ను ట్రాఫిక్ లో కావాలని ఆపే కార్యక్రమం, ట్రాఫిక్ లో నుంచి ట్రాఫిక్ అడ్డం పెట్టి నా నా కాన్వాయ్ పూర్తిగా రాకుండా చేసే కార్యక్రమం, డిలే చేసే కార్యక్రమం పద్ధతి ప్రకారము ఈ మాదిరిగా చేశారు.
ఉమ్, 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 ఆ, ఉమ్, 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 ఉమ్.
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న
ఇప్పుడు నువ్వు ఒకటి చెప్పు పది చెప్పులే నాయన, అవన్నీ కాదు. ఎవడు మనం చెప్తే ఎవడు వినని వినే ఓడు లేడుగినే. మనం ఎన్ని లక్షలు చెప్పినా కూడా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్నిటిని నిజం చేయాలనుకున్నా కూడా అది రాష్ట్ర ప్రజానికానికి ఆడ ఏదో ప్రమాదవశాత్తు జరిగిందని చెప్పి అందరికీ తెలుసు. కానీ మనమేమి ఇప్పుడేం కొత్తగా ఏం చెప్పాల్సినటువంటి అవసరం ఏమి లేదు. నేనేమి చెప్తాను అంటే, నువ్వు అనపర్తిలో చంద్రబాబు నాయుడు గారిని కాన్వాయ్ ఆపి పోలీసులు పెట్టి అడ్డపెట్టినప్పుడు ఏడు కిలోమీటర్ల మేర ఏడు పదుల వయసు ఉన్నటువంటి వ్యక్తి నడిచిపోయినాడా లేదా? Okay, point number one. నీకు ఇంకా రోపు ఇదేదో అంటారు దాన్ని, దాన్ని ఏమంటారు బా, ఏదో అంటారు. పోలీసు వాళ్ళందరూ రోప్ పట్టుకో ఉంటారు, మనకు తెలియదు కదా, మనకు అంత ధమాకా ఉండదులే. కానీ రోప్ పార్టీ ఏదో అంటారు. రోప్ పార్టీ ఇచ్చినారు కదా నీకు, అంటే నీకు పోలీస్ సెక్యూరిటీ ప్రొటెక్షన్ ఇచ్చినట్టే కదా. పోలీస్ సెక్యూరిటీ ఇచ్చినా కూడా నువ్వు ఈ ఓవర్ యాక్షన్ చేయటం ఎందుకు? నారా లోకేష్ అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు యువగళం పాదయాత్ర చేస్తూ ఉంటే టేబుల్ లాక్కున్నాం, కుర్చీలు లాగినాం, మైకులు లాగినాం, ఏ ఉంటే అన్నీ లాక్కొని కనీసం ఆయనకు ప్రచార రథం కూడా లేకుండా చేసి ఆయన ప్రజల్లోకైతే పోయినాడు, ప్రజల్లో మమేకమైనాడు, ప్రజల్లో ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్నారు. ఈరోజు వాళ్ళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మనం చేసిన లంగా పనులు ఎన్నని నీకు బ్రహ్మాండంగా రో పార్టీ ఇచ్చినారు, అది నువ్వు గుర్తుపెట్టుకో. నీకు రో పార్టీ సెక్యూరిటీ కల్పించినారు, నిన్ను ప్రజల మీద నువ్వు నీ మీద వచ్చే ప్రజలు ఇది చేయకుండా మనం చేసిన పనులకు మరి దీనికేం సమాధానం చెప్తావు? రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకి ఏ హత్య ఏ విధంగా జరిగినప్పుడు, హత్య జరిగిన త తరువాత హత్య జరిగిన తరువాత ఏ విధంగా అయితే ప్రెస్ మీట్ ముందుకొచ్చి అన్న మాట్లాడినాడో అదే విధంగా ఉన్నాయి ఈ మాటలు తప్ప వేరే విధంగా ఏమన్నా ఉంటే ఉండాయి అని మీరు అనుకుంటే మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది చావుకు కారణమైనావు, ఎంతమంది దళిత బిడ్డల్ని మన పొట్టన పెట్టుకున్నారు మన పార్టీ వాళ్ళు. వాళ్ళు ఆ రోజు నువ్వు ఎందుకు ఏ రోజు కూడా వాళ్ళను పరామర్శ చేయను పోలా. ఈ రోజు ఏదో మనం బెంగళూరుకు పోతా పోతా ఆ దారిలోనే కదా అని చెప్పి ఆడ దిగి ఆడికి పోయి స్టంట్లు చేయటము, ఇది ఏదో రాష్ట్ర ప్రజల్లో ప్రజానికానికి ఏదో తెలియజేయాలనుకోవటము, ఎవడు ఏడ మనల్ని నమ్మేటువంటి వ్యక్తి ఎవడు లేడు.
జగనన్న అని మరొకసారి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను అన్నను ప్రేమించే మనిషిగా, పార్టీని అభిమానించే వ్యక్తిగా, అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలా, ప్రధానమంత్రిని చేయాలా, నేను ఎన్నో కలలు కనేటువంటి వ్యక్తిని, ఖచ్చితంగా ఆ కలలు ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు నెరవేరుతాయని చెప్పి ఒక సంకల్పంతో పనిచేసేటువంటి నేను ఇటువంటివన్నీ కూడా వీటినన్నింటినీ ఖచ్చితంగా నేనైతే తిప్పికొట్టేటువంటి ప్రయత్నంలోనే నేను ఉంటాను. కాబట్టి నా విశ్లేషణ కూడా ఇవ్వటం అయితే జరిగింది. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.